వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ వాళ్లకు అందుబాటులో ఉన్న అన్ని అస్త్రాలను ప్రయోగించబోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూశారు, అటు సైడు తోడేళ్ల గుంపంతా, కౌరవ గుంపంతా ఒక్కొక్కరు బాణాలు పట్టుకొని జగన్ ఒంటరి వాడేలే మనకు చిక్కినాడని చెప్పి బాణాలు పట్టుకొని ఉన్నారు అని. ఆ ఒక్కో బాణానికి ఇంతకుముందు పాత సినిమాలు చూసేవాళ్ళం, ఒక బాణం ఇస్తే ఒక పక్క అగ్గి మరో పక్క ఇంకొకటి పోతూ ఉంటాయి. అట్లా వీళ్ళు కూడా ఒక బాణం కాదు, రక రకరకాల అస్త్రాలు ప్రయోగించబోతున్నారు. ఎన్నికల్లో ఎలాగైనా కూడా లబ్ధి పొంది అధికారంలోకి రావాలి అని. ఇందులో ప్రధానంగా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ప్రయోగించాలి అనుకుంటున్న అస్త్రాలలో సానుభూతి అస్త్రం కూడా ఒకటి. సానుభూతి అస్త్రం కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రయోగించబోతూ ఉన్నారు. ఇందులో భాగంగానే భువనేశ్వరి గారు వచ్చి నిజం గెలవాలి అని చెప్పి అదేదో యాత్ర చేస్తూ ఉన్నారు. మధ్యలో వీళ్ళు సానుభూతి అస్త్రాన్ని ఏ స్థాయిలో ప్రయోగించబోతున్నారు, ఏ స్థాయిలో వాడే ప్రయత్నం చేస్తున్నారు. నిన్ననే ఒక ట్రైలర్ చూ ఒక ట్రైలర్ చూపించారు. ఆ ఏలూరు జిల్లా జిల్లా చింతలపూడి దగ్గర చంద్రబాబు నాయుడు గారి రా కదలిరా అని ఒక బహిరంగ సమావేశం ఉంటే అక్కడ బాబు గారి దిగడం కోసం ఒక హెలిప్యాడ్ని ఏర్పాటు చేస్తే ఆ హెలిప్యాడ్ దగ్గర బాంబు స్క్వాడ్ తనిఖీలు చేస్తే ఒక బజర్ మోగింది. ఒక బజర్ అయితే అది ఆ బజర్ మోగితే ఏంది అని చెప్పి ఆడ కాసిన గడ్డపారుతో తవ్వి చెక్ చేసే ప్రయత్నం. సెక్యూరిటీ ఎక్కడ అలసత్వాన్ని ప్రదర్శించకూడదు కదా. మోరోవర్ బాబు గారు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నారు, డెఫినెట్లీ ప్రతిదీ కూడా చెక్ చేయాలి. అట్లా బజర్ మోగిందండి అంతే. ఇంకా ఆడతో తవ్వి చూస్తున్నారు ఏముంది అని చెక్ చేసేకి. ఆ ప్రాసెస్ అక్కడ జరిగి ఏం జరుగుతుందో ఇంకా వాళ్ళు కన్ఫర్మేషన్ కూడా ఇవ్వకముందే తెలుగుదేశం పార్టీ ఛానళ్ళు, వెబ్సైట్లు చంద్రబాబు గారి హెలిప్యాడ్ కింద బాంబులు బాంబులు పెట్టారా, ఆర్డిఎక్స్ పెట్టారా, ఈ ప్రభుత్వం అలసత్వం ప్రదర్శిస్తూ ఉందా, చంద్రబాబు గారికి థ్రెట్ ఉందన్న సంగతిని వీళ్ళు కన్వీనియంట్గా మర్చిపోతున్నారా, కావాలనే బాబు గారిని ప్రమాదంలో, బాబు గారి భద్రతను ప్రమాదంలోకి నెట్టేస్తున్నారా, ఏం జరుగుతుంది, హెలిప్యాడ్ కింద బాంబులేంటి, బాంబు తవ్వకాల్లో నిమగ్నం, అవసరమైతే నిపుణులను రప్పించే ప్రయత్నం ఎందుకు చెబుతున్నారు అర్థం కాలే. అదే ఎవర్రా నిర్ధారించింది, ఎవరు నిర్ధారించారు బాంబు ఉందని? ఇంకా నయం కింద కడప బాంబు ఉందని చెప్పి ఎవరూ చెప్పలే, ఎందుకంటే కడప పులివెందులు అనేటి ఫ్యాన్సీ పదాలుగా వీళ్ళకు. ఇంకా కడప బాంబులు ఉన్నాయంట అని చెప్పి చెప్పలే ఎవడు. ఒక బాంబులా ఆర్డిఎక్సా నిపుణులు రప్పించే ప్రయత్నం, అదంతా కనుక పోలీసులు తమ స్వాధీనంలోకి తీసేసుకున్నారు ఆ ఏరియాని. రకరకాలు లాస్ట్కి ఏమైంది అనుకున్నారు? ఆ బజర్ ఎందుకు మోగింది? మనం చూస్తూ ఉంటాం కదా, ఆయన మెట్రో దగ్గరికి లోపలికి పోయేటప్పుడు చేతిలో రూపాయి కాయ ఉన్నా కనుక అది కీ అని మోగుతుంది ఆ బజర్. ఈడ కూడా ఒక చిన్నది ఏదో ఇనుప ముక్క ఉందట, బజర్ మోగింది. ఆ ఇనుప ముక్క తీసి బయట పడేశారు, మొత్తం చెక్ చేశారు. తర్వాత ఏం మోగలే. చంద్రబాబు సార్ మంచిగా సేఫ్గానే ఆడ దిగారు, ఆ సభ ముగించుకొని వెళ్ళారు. ఆ ఇనుప ముక్క అసలు మొదలవ్వక ముందే చెప్పేస్తున్నారు మొత్తం. ఈ ఏం స్క్రిప్ట్ రైటర్ రా బాబు నిజంగా. అంటే ఏదో జరిగిపోతుంది, చంద్రబాబు గారిని ఏదో ఇబ్బందులు, ఆయన ఆయన భద్రతను ప్రమాదంలో నెట్టేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఏమో చేసేస్తుంది అనే సిగ్నల్స్ జనాల్లోకి పంపించడం కోసం, తద్వారా సానుభూతి పొందే ప్రయత్నం. అయ్యో బాబు గారికి ఈ వయసులో పాపం జగన్ గారు ఇంత ఇబ్బంది పెడుతున్నారా, ఆయన హెలిప్యాడ్ కింద కనుక బాంబులు పెడుతున్నారా, అబ్బా అబ్బా అట్లనా అని చెప్పి జనం మాట్లాడుకోవాలి అని, తద్వారా సానుభూతి వస్తుంది అని. సో ప్రతి సానుభూతి అస్త్రాన్ని ఇక ఏ స్టేజ్లో ప్రయోగించబోతున్నారో మీరు చూస్తూ ఉండండి. రకరకాల సానుభూతి అస్త్రాలు కూడా డెఫినెట్లీ ప్రయోగం జరుగుతుంది. మరి అల్టిమేట్గా ఈ ఈ అస్త్రాలన్నీ కనుక టార్గెట్ అంటే డెస్టినేషన్ని ట్రిగ్గర్ చేసేంత వరకు మరి ఇవి ఏమైనా యాక్టివ్గానే ఉంటాయా, లేకపోతే ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి ఎన్నికలు వచ్చేసరికి అస్త్రాలన్నీ కనుక తుప్పు పట్టిపోతాయా తెలియదు, మరి చూడాలి.